ఒక అన్న మీదైనా తమ్ముడి మీదైనా కుట్రపూరిత రాజకీయాలు బహుశా ఏ రాష్ట్రంలో కూడా జరగవు. అది కేవలం మన తెలుగు రాష్ట్రంలోనే జరుగుతుంది. ఒక ఎగ్జాంపుల్ అండి, జగన్ గారు పార్టీ స్థాపించినాక షర్మిల గారు జగన్ గారిని సీఎం చేయాలని చెప్పి సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. మనందరూ తెలుసు. అనేక రకాలుగా ప్రచారాలు చేసి పాదయాత్ర చేసి జగన్ గారిని ఏకంగా సీఎం కుర్చీలో కూర్చోబెట్టింది. అయితే షర్మిల గారు సీఎం కుర్చీలో కూర్చోబెట్టినాక ఒక కీలకమైన పదవి ఆశించడం జరిగింది. ఆమెకి ఆ పదవి దక్కడ దక్కపోవడంతో మనస్తాపం చెంది మన రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఏకంగా పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయి పక్క రాష్ట్రంలో ఒక పార్టీ స్థాపించడం జరిగింది. ఆమె ఇష్టం వచ్చినట్టు పక్క రాష్ట్రంలో తండ్రి గారి ఫోటోని విగ్రహాలను అడ్డం పెట్టుకుని ప్రచారాలు చేసుకుంటూ కొన్ని అడుగులు ముందుకేయడం జరిగింది. అయితే సీఎం కేసీఆర్ గారు వాటన్నింటిని చూస్తూ షర్మిల గారు ఇష్టం వచ్చినట్టు తెలంగాణ రాష్ట్రంలో పెత్తనం చెలాయించాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. వీటిని దృష్టిలో పెట్టుకొని షర్మిల గారిని ఆటలు సాగనివ్వాల. అయితే షర్మిల గారికి ఏం చేయాలని దిక్కుచోచని పరిస్థితిలో పూర్తిగా ఆ పార్టీని మూసివేయడం జరిగింది. మనందరూ తెలుసు షర్మిల గారు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని కుట్రలు చేసిందో కేసీఆర్ గారు ఓడించడానికి మనందరూ చూసాం. అదేవిధంగా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రంలోకి అసెంబ్లీకి ఎన్ని ఎన్నికలు కొంత సమయమే ఉన్నప్పుడు ముందుకు వచ్చి మన రాష్ట్రంలో జగన్ గారి మీద ఎన్నో కుట్రలు చేసిందండి. మనందరూ తెలుసు జగన్ గారి మీద ఎన్నో కుట్రలు చేస్తూ అదేవిధంగా వైఎస్ కుటుంబం నుంచి వచ్చిన సునీత గారితోటి ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టి జగన్ గారి మీద అనేక రకాలుగా ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు సాగించడం జరిగింది. ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే బాబాయ్ హత్య, అది జగన్ గారి మీదకి వచ్చింది. అదేవిధంగా జగన్ గారు సీఎంగా ఉన్నారు కాబట్టి పూర్తిగా దానికి కారణం జగన్ గారే. జగన్ గారు ఎందుకు ఇప్పటి వరకు కూడా జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు బాబాయ్ని చంపిన వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి సునీత గారితో ఇష్టం సారంగా ప్రెస్ మీట్లు పెట్టించడం జరిగింది. ఓకే, మీరు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టుకున్నా ఏం చేసినా అది మీకే నష్టం జరిగింది, కానీ జగన్ గారికి అయితే ఎటువంటి నష్టం జరగలేదు. ఈ రోజు కూడా జగన్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మీకు నచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టుకుని జగన్ గారిని కించపరిచే విధంగా జగన్ గారిని పూర్తిగా ఆయన గొంతు నక్కడానికి, ఆయనకి రాజకీయ భవిష్యత్తు లేకుండా, రాజకీయ భక్ష భిక్ష లేకుండా ఆయన్ని అణించివేయడానికి, తొక్కువేయడానికి వైఎస్ షర్మిల గారు అనేక రకాలుగా కుట్రలు చేస్తుంది.
ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీ స్థాపించింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఆమెను తరిమి కొట్టడంతో ఏకంగా వచ్చి మన రాష్ట్రంలో పడింది. మన రాష్ట్రంలో పడి ఒక కాంగ్రెస్ పార్టీలో ఆమె జాయిన్ అవ్వడం జరిగింది. అనంతరం కాంగ్రెస్ పార్టీలో కూడా ఆమె ఆట సాగడంలో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నంతకాలం ఆ ప్రతిపక్షంలో ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో జీవితంలో అధికారంలోకి రాదు కాబట్టి ఆమె అధి ప్రతిపక్షంలో ఉండటం ఆమెకి ఇష్టం లేక మళ్ళీ ఆమె ఏదో ఒక విధంగా ఫేమస్ అవడానికి, సెలబ్రేట్ అవడానికి జగన్ గారిని అడ్డం పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారి ఫోటోని ముందుకు చూపించుకుంటూ జగన్ గారి మీద కొన్ని దుష్ప్రచారాలు చేయడం జరుగుతుంది. ఏదేమన్నా కానీ దయచేసి మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏ ఒక్కరు కూడా షర్మిల గారి మాటలు విని ఆ మాయ మాటలు కానీ మీరు విన్నారంటే మటుకి హండ్రెడ్ పర్సెంట్ మోసపోతారు. షర్మిల గారి మాటలు విని మీరు కానీ ఆమె అడుగు జాడలు కానీ నడిస్తే మటుకి చివరికి మీకు చెప్పకూడదు గది అవుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఆమెను అడ్డం పెట్టుకొని ఎంతోమంది ఆమె పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీని నమ్ముకొని ఆ పార్టీలో చేరినాక ఆమె టికెట్ లేకుండా ఎంతోమందిని మోసం చేసింది. చాలామంది మనందరం చూసాం. చాలా కొంతమంది యువకులు పొలాలు అమ్ముకొని మరీ ఆమె పార్టీలో చేరి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిందని చెప్పి ఎంతోమంది ఆశపడి చివరికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడంతో వాళ్ళందరూ మనస్తాపం చెంది కూడా చివరికి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. అలాంటి షర్మిల గారు ఈరోజు మన రాష్ట్రంలోకి వచ్చి ప్రచారాలు చేసి ప్రెస్ మీట్లు పెట్టి పాదయాత్ర చేసినంత మాత్రాన షర్మిల గారిని మీరు కానీ నమ్మితే హండ్రెడ్ పర్సెంట్ మన రాష్ట్రంలో ప్రజలు కూడా చెప్పకూడదు గత అయింది. ఏదేమన్నా సరే మన రాష్ట్రంలో రెండే రెండు పార్టీలు, ఒకటి టీడీపీ లేదా కూటమి వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ రెండే మన రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రం లేదు. మన రాష్ట్రంలో తెలుగు ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని స్వాగతించరు. దయచేసి ఏ ఒక్కరు కూడా ఒకవేళ జగన్ గారి మీద లేదా జగన్ గారి పార్టీలో ఉన్న నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద మనస్తాపం చెందుంటే మీరందరూ మౌనంగా ఉండండి. అంతేగాని ఏ ఒక్కరు కూడా షర్మిల గారి అడుగుజాడలుగా నడిస్తే మటుకి చివరికి మీకు కూడా చెప్పకూడదు గతి అవుతుంది. అదేవిధంగా ఆమె ఏ విధంగా అయితే జైలుకి పోయి వస్తుందో మీ అందరికి కూడా చివరికి జైలు జీవితం గతి అవుతుంది. దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే షర్మిల గారు మాటలు విని ఎంతోమంది ఈరోజు రోడ్ల పాలయ్యారు. ఒక ఎగ్జాంపుల్ తెలంగాణలో చూసుకోండి, ఎంతమంది రోడ్ల పాలయ్యారు. ఈరోజు ఇదే విధంగా షర్మిల గారు మాటలు విని షర్మిల గారు అడుగు జాడలు నడిస్తే ఇంకెంతమంది షర్మిల గారి గుంట్లో పడతారు. ఈరోజు షర్మిల గారు పూర్తిగా ఒక గుంట్లో పడిపోయింది. ఆమెతో పాటు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఇంకెంతమంది గుంట్లో పడతారు.
బాగా ఆలోచించుకున్న సోదరులరా, వైఎస్ షర్మిల గారు పూర్తిగా జగన్ గారిని రాజకీయ భిక్ష లేకుండా రాజకీయ కక్షతోటి జగన్ గారిని అణిచివేయాలి, తొక్కివేయాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది, అనేక రకాలుగా కుట్రలు చేస్తుంది. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని దయచేసి ఏ ఒక్కరు కూడా షర్మిల మాయ మాటలు నమ్మకుండా షర్మిల గారు అడుగుజాడలు నడవకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా షర్మిల గారు ఏదో పాదయాత్ర చేసినంత మాత్రాన, పార్టీ స్థాపించినంత మాత్రాన, షర్మిల గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టి పెట్టినంత మాత్రాన మీరందరూ పిచ్చిగా అమాయకులుగా షర్మిల గారి మాటలు కానీ నమ్మారంటే చివరికి మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు, దాంట్లో డౌట్ లేదు. ఏ ఒక్కడు కూడా, ఏ ఒక్క నాయకుడు కానీ, ఏ ఒక్క షర్మిల గారు కానీ మీరు జైల్లో ఉన్నా, ఇంకో దిక్కడ ఉన్నా, ఇంకో దిక్కడ ఉన్నా మిమ్మల్ని ఎవడు కాపాడు. చివరికి షర్మిల గారు కూడా మీ మొహం చూడటానికి రాదు. ఎందుకంటే ఎగ్జాంపుల్ మనందరూ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఏకంగా పొలాలు అమ్ముకొని, ప్లాట్లు అమ్ముకొని షర్మిల గారి పార్టీలో చేరి ఈరోజు రోడ్ల పాలైపోయారు. అదే పరిస్థితి మన రాష్ట్రంలో కూడా జరుగుతుంది. చాలామంది తెలియక గుడ్డిగా రాజశేఖర రెడ్డి గారి ప్రేమతో, ఆప్యాయ రాగాలతో షర్మిల గారు వెంట నడుస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. జగన్ గారు మాట ఇస్తే మాట తప్పడు. అదే కానీ షర్మిల గారు అయితే ఒక పార్టీ స్థాపిస్తే ఆ పార్టీలోకి మనం కానీ వెళ్తే ఏకంగా ఆ పార్టీని మూసేయడానికి కూడా షర్మిల గారు విత్ ఇన్ సెకండ్లో సిద్ధమైపోద్ది. అదేవిధంగా ఆ పార్టీని ఎత్తేయడానికి కూడా ఒక నిమిషం కూడా ఆలోచించదు. అలాంటి పార్టీలకు మనం అవసరమా? అలాంటి పార్టీలకి మనం సపోర్ట్ చేయడం, మనం టైం వేస్ట్ చేసుకోవడం అవసరమా? అలాంటి పార్టీలోకి మీరు వెళ్ళిపోయి మీ సమయాన్ని వృధా చేసుకొని మీ టైం వేస్ట్ చేసుకోవడం వల్ల మనకు వచ్చే లాభం ఏం లేదు. దయచేసి ఏ ఒక్కరు కూడా షర్మిల వెంట గారు నడవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.